సో ఇది వచ్చేసి బతుకమ్మ పండుగ అనేటువంటి తెలంగాణలో జరుపుతారు. ఈ యొక్క బతుకమ్మ పండుగని హోలీ పండుగ అని అంటారు. రంగులు వేసుకునేటువంటి, ముఖానికి రంగులు పూసుకునేటువంటి పండుగని హోలీ పండుగ అని అంటారు. శాంతాక్రాస్ ఉన్నటువంటి బొమ్మ వచ్చేసి క్రిస్మస్కి సంబంధించినటువంటిది, క్రిస్మస్ పండుగకి సంబంధించింది. ఈ యొక్క బొమ్మ రంజాన్ పండుగకి సంబంధించినటువంటిది. మనము షికారు అనేటువంటి లెసన్ని చూస్తూ ఉన్నాము. విందాము, పాడుదాము, అభినయిద్దాము. అమ్మ నాన్న అక్క నేను షికారుకి వెళ్ళాము. సముద్ర పొడ్డున నడుస్తూ మేము సరదా పడ్డాము. ఇక్కడ వచ్చేసి సముద్రం ఒడ్డున వచ్చేసి మేము వెళ్ళి అమ్మ నాన్నలతో మేము షికారుకి వెళ్ళాము. అక్కడ ఒడ్డున వచ్చేసి సముద్రపు ఒడ్డున ఏం దొరుకుతుంది ఎక్కువగా? జొన్న పొత్తులు, క్రిస్మస్ ఐస్ క్రీములు అక్కడ తిన్నాము. హోరున వీచే గాలికి మేము సంబరపడ్డాము. ఇక్కడ చూడండి వచ్చేసి ఇక్కడ కంకులు, తర్వాత ఐస్ క్రీము ఇవన్నీ వచ్చేసి మొక్కజొన్న కంకులు ఇవన్నీ మనకు దొరుకుతాయి. తర్వాత ఏం చేసాము? సముద్ర గవ్వలు నత్తగుల్లలు ఎన్నో ఏరాము. కెరటాలు రయ్యిన ఎగిరితే మేము బెంబేలెత్తాము. కెరటాలు వచ్చేసరికి మేము భయపడిపోయాము. అక్కడ నుంచి మళ్ళీ పరుగులు తీసుకుంటూ వెనక్కి వచ్చేసాము. అమ్మా నాన్నల అక్కున చేరి ధైర్యం పొందాము. అంటే మాకు భయం వేసింది. తర్వాత వచ్చేసి మా అమ్మా నాన్నలని కౌగులించుకున్నాము. బెలగం భీమేశ్వరరావు గారు రచించింది ఇది. ఇక్కడ చూడండి, కెరటాలు పైకి లేసేసరికి భయపడిపోయి అమ్మా నాన్నల్ని కౌగులించుకున్నాము. సో గవ్వలన్నీ ఏరుకున్నాము. చూడండి ఇక్కడ గవ్వలు ఏరుకున్నారు. మంచి మాటలు మంచి పనులు అనేటువంటి మనం నేర్చుకుందాము. మొక్కలు నాటుదాం, రక్షిద్దాం, నీటిని పొదుపు చేద్దాం. అబ్బాయి అమ్మాయి ఇద్దరూ సమానం. అందరం చదువుదాం, ముందుకు సాగుదాం. ఇక్కడ చూడండి, రహదారి నియమాలు గోడ చిత్రము. ఫుట్పాత్ పై నడవాలి. ఫుట్పాత్ లేనిచో రహదారి కుడి పక్కన నడవాలి. ఫుట్పాత్ పైన నడవాలి. జీబ్రా క్రాసింగ్ దగ్గరే రోడ్డుని క్రాస్ చేయాలి, దాటండి. తర్వాత ముందు కుడివైపుకు చూడండి, తర్వాత వచ్చేసి తర్వాత ఎడం వైపుకు చూడండి, ఏమైనా బండ్లు వస్తున్నాయా లేదా అనేసి గమనించండి. మరలా ఒకసారి కుడివైపు చూడండి. చూసిన తర్వాత ఇప్పుడు ఏ వాహనం రానిచో నడుచుకుంటూ రోడ్డు దాటండి. ఈ విధంగా మనము రోడ్డుని దాటాలి, రహదారిని దాటాలి. షికారు అనేటువంటి పాఠంలోని క్వశ్చన్ ఆన్సర్స్ చూద్దాము. సెలవు రోజున మీరు ఎక్కడికి వెళ్ళారు? సెలవు రోజున సముద్రపు ఒడ్డుకు వెళ్ళాము. అక్కడ ఏం చూశారు? ఏమేం తిన్నారు? అక్కడ జొన్న కంకులు, పొత్తులు, ఐస్ క్రీము తిన్నాము. పాటను పొడిగిస్తా. అమ్మ నేను బామ్మతో కలిసి సంతకు వెళ్ళాము. అక్కడ ఎన్ని ఆట వస్తువులను, బొమ్మలను కొన్నాము. సో ఇక్కడ వచ్చేసి సంతకు వెళ్ళాము అనేటువంటిది వాళ్ళు మిగతాది మీరు పొడిగించండి అని ఇవ్వడం జరిగింది. మనము ఇక్కడ పొడిగించడం జరిగింది.